పిలగాన్ని కుర్చీలో కూసోబెట్టి ఓ చిప్స్ ప్యాకెట్ కొని చేతికిచ్చి పక్కకు నిలబడ్డ గీ మహాతల్లిని చూస్తున్నారానోల్లా? అట్నే చూడుర్రి. జరసేపట్ల పిలగాన్ని మత్వరిచ్చి ఎట్లా మాయమై అవతల పడ్డే చూడుర్రి. కథం పిలగాని కండ్లు కప్పి అవతల పడనే పడ్డది. మరింతకు ఎటు పోయిందంటే ఇగో అప్పటికే బస్టాండ్లో బండి తయారు పెట్టుకొని ఎదురు చూస్తున్న ఈ లవర్గాని బండెక్కి తుర్రుమని అవతల పడ్డది అమ్మగారు. ఇటు లోపటున్న పిల్లగాడు కుర్చీ పక్కకు తల్లి లేదన్న సంగతి కనిపెట్టి అమ్మా అమ్మా అని బస్టాండ్ మొత్తం తిరుక్కుంటా దేవులాడిండు. ఎంతసేపటికి అమ్మ ఊపడతలేదని మళ్ళా మొదలు కూసున్న తావుకే వచ్చి ఏడుసుడు పెట్టిండు. యోగి అన్న చూసి అమ్మ లేదా అని పక్కకు కూసున్న వాళ్ళ పిల్లగాడేమో అని వాళ్ళని అడిగితే మా ఓడు కాదని వాళ్ళు చెప్పిండ్రు. పిల్లగాని ఏడుపు ఎక్కువైపోయిందిగా. బస్టాండ్లో అందరు పోగైనరు. ఎటు చూసినా ఆమె కానరాలే. ఇంకేడగానొస్తుంది, పొరపాటున పోయిందైతే వస్తుండే, కావాలని పోయినాక ఎట్లొస్తుంది? అప్పటికే అవతల పడ్డది. పిల్లగానికి చాక్లెట్లు బిస్కెట్లు కొనిచ్చి ఎంత సందాయించినా ఏడు పాప్తలేడని ఇక పోలీసు వాళ్ళకి చెప్తే వాళ్ళు వచ్చి బస్టాండ్లో ఉన్న సీసీ కెమెరాలన్నీ మర్రేసి చూస్తే అప్పుడు అసలు కథ బయటపడ్డది.